హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. మీషోలోనైతే ఆర్డర్ అయితే వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో క్వాలిటీ అయితే చాలా బాగుంది. అదేంటో అనుకుంటున్నారా? ఇప్పుడు ఓపెన్ చేద్దాం రండి. చూడండి, కలర్ కలర్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవైతే పూల తొట్టిలు అన్నమాట. మనం ఇంట్లో ఎక్కడనైనా షోకి పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పూల చెట్లు పెడితే ఇంటి లోపల పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, వాటి కింద ప్లేట్స్ లాంటివి కూడా వచ్చాయి. ఎందుకంటే మనం దీనికి హోల్స్ వేసి పెడతాం కాబట్టి మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు వాటర్ కింద పోతాయి కదా, అలాంట అందుకనేసి దీనికైతే కింద హోల్స్ వేసుకొని ఆ ప్లేట్లో పెడితేనైతే మనం చెట్టుకు పోసిన వాటర్ అయితే ప్లేట్లోనే పడతాయి అన్నమాట. చూడండి ఎంత స్టాండర్డ్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. మరి హైట్ కూడా లేవు, చాలా బాగుంది. డిజైన్ కూడా ఎంత బాగుందని చూడండి. కింద వేసినా కానీ పలగవు, అంత స్టాండర్డ్గా ఉన్నాయి. ఇవైతే మీషోలోనే తీసుకున్నాం అన్నమాట. కాస్ట్ కూడా తక్కువనే పడింది, ఆఫర్లో ఉన్నాయి కాబట్టి. చూడండి, 5 కలర్స్ 5 తొట్టిలు అయితే వచ్చాయి. వాటికి ప్లేట్స్ కూడా కింద సేమ్ కలర్గా ఇచ్చారు. ఇలా తీసుకొని దీన్ని ఇందులో మట్టి పోసుకొని అయితే చిన్న చిన్నగా మరి పెద్దగా పెరగని చెట్లు అయితే పెట్టుకోవాలి. ఇక మనం ఇంటి ముందు పెట్టుకోవాలంటే చామంతి చెట్లు అలా చిన్న చెట్లు అయితే పెట్టుకోవాలి. ఇంట్లోనైతే మనీ ప్లాంట్ ఇంకా షో చెట్లు ఉంటాయి కదా, అవి అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. వేర్లు అయితే ఎక్కువగా దిగని అయితే పెట్టుకోవాలి, ఎక్కువ వేర్లు దిగేది అయితే పెట్టద్దన్నమాట. మనం డ్రెస్సింగ్ టేబుల్ కాడైనా ఇలా టీవీ కింద అలా పెట్టుకుంటాం కదా, ఎక్కడ సెల్ఫ్లు ఉన్నా కానీ, లేదంటే స్టాండ్ పైన అయినా పెట్టుకోవచ్చు. అయితే మనం ఇగో ఇలా పెట్టేసి పెట్టుకుంటే ఎంత బాగున్నాయి చూడండి. చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి కదా. వీటి కాస్ట్ వచ్చేసి 220 రూపీస్ అన్నమాట. 5 అయితే 5 వచ్చాయి కదా తొట్టీలు, 220 రూపీస్ అయితే పడిందన్నమాట. మీకు కూడా ఆఫర్ ఉన్నట్టయితే మీరు కూడా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి చూడండి. ఎప్పుడైతే మరి ఇంకొక ఐటమ్స్ కూడా తీసుకున్నామన్నమాట. మీషోలోనైతే బిగ్ బిలియన్ సేల్స్లోనైతే చాలా ఆఫర్స్ పెడుతున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూద్దాము. ఇవి కూడా మనం ఓపెన్ చేద్దాం రండి.
చూడండి, ఇవైతే మనం మామూలుగా ప్లాస్టిక్ తొట్టిలు అన్నమాట. ఇవి కూడా మనము ఫ్లవర్స్ పెట్టుకునేటివి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కదా, మళ్ళీ స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, కింద వేసినా కానీ పలగకుండా ఉన్నాయి. వీటిలోనైతే మనము మళ్ళీ సపరేట్గా ఫ్లవర్స్ కూడా బుక్ చేసామన్నమాట. ఇలా ఫ్లవర్స్ ఇలా వేసి అయితే మనం షోకి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో కదా. మనం ఏ కలర్ అయినా ఇలా వేసేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా మాకు తక్కువ కాస్ట్లోనే వచ్చాయన్నమాట. ఇవి కూడా 80 80 160 రూపీస్కి రెండు వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయని, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నాయి అన్నది కూడా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.